ఫ్రెండ్స్, ఇప్పుడు అందిన బ్రేక్ న్యూస్ని అయితే చూస్తున్నాం. టాలీవుడ్ స్టార్ హీరోయిన్ త్వరలోనే పెళ్లి పీటలు ఎక్కబోతుంది. అయితే ఆ హీరోయిన్ ఎవరు, ఎవరిని పెళ్లి చేసుకోబోతుంది, వాటి గురించి ఫుల్ డీటెయిల్స్ అయితే ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. మీరు ఇలాంటి లైవ్ అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని ఈ వీడియోని ఒక లైక్ చేయండి. ఇక అసలు విషయానికి వచ్చినట్లయితే టాలీవుడ్లో చాలా స్పీడ్గా స్టార్ ఇమేజ్ కైవసం చేసుకుంది ఈ poojahegde. ఇండస్ట్రీలో ఉన్న స్టార్లందరితో నటించి మెప్పించింది. అయితే గత రెండేళ్లుగా ఈ హీరోయిన్ను సినీ కెరియర్ డౌన్లో ఉందనే చెప్పుకోవచ్చు. తీసిన ప్రతి సినిమా ఫ్లాప్ అవుతూ వచ్చింది. ఇక ఇక్కడి నుంచి బాలీవుడ్కి వెళ్ళినా కూడా బాలీవుడ్లో కూడా అదే పరిస్థితి అయితే కొనసాగింది. సల్మాన్ ఖాన్తో ఇటీవల మూవీ తీస్తే అది కూడా నిరాశపరిచిందనే చెప్పుకోవచ్చు. అయినా కూడా బాలీవుడ్లో పూజా హెగ్డేకి ఆఫర్స్ మాత్రం తగ్గడం లేదు. ఇది ఎలా ఉంటే ఈ హీరోయిన్కి సంబంధించిన వార్త ప్రస్తుతం సోషల్ మీడియాలో హాట్ టాపిక్గా మారింది. అయితే త్వరలోనే పెళ్లి పీటలు ఎక్కబోతుంది poojahegde అనే వార్త ప్రస్తుతం సోషల్ని సోషల్ మీడియాని ఊపేస్తుందనే చెప్పుకోవచ్చు. బాలీవుడ్ సీరియల్ నటుడు Bigg Boss fame Rohan Pooja Hegde dating చేస్తున్న విషయం తెలిసిందే. ఈ మధ్య బాయ్ ఫ్రెండ్ రోహన్తో చెట్టాపట్టాలు వేసుకుని తిరుగుతుంది. పలుమార్లు అతనితో కలిసి పార్టీలు, డిన్నర్లు ఇలా ఎన్నో సోషల్ మీడియా పంట అయితే పడింది. ఈ మధ్య poojahegde కారులో వెళ్తుండగా ఆమెతో పాటు రోహన్ కూడా ఉన్నాడు. ఇక తాజాగా వీరి ప్రేమకు poojahegde తల్లిదండ్రులు గ్రీన్ సిగ్నల్ ఇచ్చారని, త్వరలో ఈ జంట పెళ్లి పీటలు ఎక్కబోతుందని సోషల్ మీడియాలో బాలీవుడ్లో తెగ ప్రచారం అయితే జరుగుతుంది. మరి ఇందులో ఎంతవరకు నిజముందో తెలియాల్సి ఉంది. ఇలాంటి లైవ్ అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని ఈ వీడియోని ఒక లైక్ చేయండి.